హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి మన ఛానల్ అనేది సజెషన్లోకి వెళ్తుంది. మన ఛానల్ 3000 మందికి దగ్గరగా ఉంది కదా, మీరు ఒక లైక్ చేస్తే మన ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. ఇంకా సింహాచలం నుంచి వస్తూ వస్తూ దారిలో అయితే ఈ సీతాఫలాలు అయితే కనిపించినాయండి. కొండపైన పండిన సీతాఫలాలు అంటే ఇవి కిందకి పట్టుకొచ్చి అమ్ముతున్నారు. భలే పెద్దగా ఉన్నాయండి ఇవి. ఇంక చూడగానే తీసుకోవాలనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా తినలేదు నేను. ఇంకా నాకు సీతాఫలాలు అంటే ఇష్టం అన్నమాట. ఇంక తీసుకుని ఒక 100 రూపీస్ అయితే తీసుకున్నానండి. బాగానే ఇచ్చారు. 12 పైనే ఇచ్చిందండి ఆవిడ. పెద్ద సైజులో ఉన్నాయి. టేస్ట్ అయితే నిజంగా భలే స్వీట్గా ఉన్నాయండి. మీలో ఎంతమందికి సీతాఫలాలు అంటే ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.